హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. Sankranti వచ్చేస్తుంది కదండి, విలేజెస్లో అయితే సంక్రాంతి హడావుడి మొదలైపోయింది. సో విలేజ్ స్టైల్లో చేసుకునే ravvaladdu రెసిపీ ఎలా చేసుకోవాలి ఈరోజు చూపించబోతున్నాను. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్టీ ravvaladdu చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో వన్ కప్పు రవ్వ వేసుకోవాలి. ఇది బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే మన కప్స్తో కూడా కొలిచి తీసుకోవచ్చు. హాఫ్ కేజీ రవ్వ తీసుకుంటే నాకు సెవెంటీన్ వరకు లడ్డూస్ వచ్చాయండి, మీడియం సైజులోవి. సో ఇలా రవ్వ అంతా కూడా బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఎంత ఓపికగా రవ్వ ఫ్రై చేస్తే లడ్డూలు కూడా అంత టేస్టీగా వస్తాయండి. స్వీట్స్ అన్నింటిలో కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. రవ్వ బాగా ఫ్రై అవడానికి twenty to twenty five minutes వరకు పడుతుందండి. నాకు ఫుల్ కోల్డ్ కఫ్ ఉండడం వల్ల వాయిస్ అసలు బాగాలేదండి, సో సారీ అందరికీ. సంక్రాంతి వచ్చేస్తుంది, సో వీడియోస్ పెట్టాలని చెప్పేసి చేస్తున్నాను అనమాట. వేయించుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుందండి రవ్వ, అంటే రవ్వ బాగా వేగిపోయినట్టే. తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని తక్కువగానే యూజ్ చేశానండి. నెయ్యి ఇష్టం ఉండే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. నెయ్యి రవ్వ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో దానిలో సగం వేసుకుంటే షుగర్ సరిపోతుంది. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు అయితే త్రీ ఫోర్త్ కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువే వేస్తున్నాను, హాఫ్ కప్పు యూజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి దానిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ వేస్తున్నాను. మాకైతే లడ్డూలు పొడి పొడిగా ఉండడం ఇష్టం కాబట్టి ఇలా చేస్తున్నాండి. మీకైతే మెత్తగా అవ్వాలనుకుంటే షుగర్ని కరిగించైనా సరే వేసుకోవచ్చు, లేదంటే పౌడర్గా కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. రవ్వ హీట్గా ఉంటుంది కదా, సో ఆ వేడికి చక్కెర అంతా కూడా కరిగిపోతుంది. చక్కెర పలుకులుగా తగలడం ఇష్టం లేకపోతే పౌడర్గా చేసి వేసుకుంటే ఇంకా బాగా మెల్ట్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇలా కలపడం వల్ల చక్కెర అనేది కరుగుతుంది వేడికి. ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దానిలోకి రవ్వ అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రవ్వ వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ లడ్డూల్లా చుట్టుకోవాలి. రవ్వ మొత్తం చల్లారిపోకుండా వేడిగున్నప్పుడు చుట్టుకుంటే లడ్డూలు ఈజీగా చుట్టుకోవడానికి అవుతాయి అన్నమాట. మనం నెయ్యి ఎక్కువ యూజ్ చేయకుండా పొడి పొడిగా చేసాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు పాలను కలుపుకుంటూ వేసుకోవాలి. రవ్వ మొత్తం చల్లారిపోయిన తర్వాత ఎక్కువ పాలు వేసి లడ్డూలు చేస్తే ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు. పాలు కూడా గోరువెచ్చని పాలు వేసుకోవాలండి, పూర్తిగా చల్లగా ఉన్నాయి కానీ లేదంటే పచ్చిపాలు కానీ యూజ్ చేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ లడ్డూలన్నీ కూడా చుట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.